డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం టి కొత్తపల్లి జడ్పీ హైస్కూల్లో మాజీ సర్పంచ్ పండు రామ్జీ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష మెటీరియల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ విద్యార్థులు ధైర్యంగా 10వ తరగతి పరీక్షలకు హాజరై మంచి ఫలితాలు తీసుకురావాలని కోరారు. హైస్కూల్కు ప్రధాన సమస్యగా ఉన్న ఆట స్థలం కోసం కృషి చేస్తానని పండు రామ్జీ హామీ ఇచ్చారు. హైస్కూల్ విద్యార్థులకు ప్రతి ఏటా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న రామ్జీ సేవలను ఉపాధ్యాయులు, గ్రామస్తులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఎస్ఎంసీ చైర్మన్ గాలి దేవరబాబ్జీ, మాజీ MPTC Vallabhasetti, MPTC Govindu, TNTC president Nakka Ramakrishna, P Bhagavan Das పాల్గొన్నారు.
ప్రైజులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించడం అంటే స్కూల్ యానివర్సరీగా చేయడం జరుగుతుంది. మరి ఈరోజు 10th class విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ప్యాడ్, పెన్సిల్స్, కిట్ ఇవ్వడం జరిగింది. మరి హై స్కూల్కి చిన్న సమస్య ఉంది, అది గ్రౌండ్, ప్లే గ్రౌండ్. దాని గురించి కూడా మరి పంచాయతీ కార్యదర్శి గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ పంచాయతీ సంబంధించి ఒక చెరువు ఒకటి ఎప్పటి నుంచో నిరుపయోగంగా ఉంది. దాన్ని స్కూల్ పిల్లలకి ప్లే గ్రౌండ్గా ఉపయోగించుకోవడానికి మరి ప్రయత్నించవలసిందిగా కార్యదర్శి గారిని కోరడం జరిగింది. ఆయన దానిపై స్పందించి మరి విఆర్ఓ గారితో మాట్లాడి దాన్ని ప్రాసెస్ చేస్తానని చెప్పడం జరిగింది. మా వంతుగా మేము మరి మా శాసనసభ్యుల దృష్టికి, అలాగే ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ రాజశేఖర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఆ ప్రయత్నం చేసి ఇంకా ముందు ముందు ఈ హై స్కూల్ కోసం మేము సహాయ సహకారాలు అందిస్తూ మరి హై స్కూల్కి అవసరమైన విధుల్ని, నిధుల్ని అన్నిటిని కూడా సమకూరుస్తామని తెలియజేసుకుంటున్నాము.
కొద్దిగా స్కూల్లో వాతావరణం వలన గేమ్స్కి స్థలం లేకపోవడం వలన వీటి వలన కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. దాంతో కొంతమంది పిల్లలు తగ్గారు. బాగా గ్రౌండ్ ఉన్న హై స్కూల్కి వెళ్ళడం అది జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్కైనా మా పాఠశాలకి గ్రౌండ్ అరేంజ్ చేయాలని చెప్పేసి మేము అందరినీ కోరుతున్నాం. అలాగే సెక్రటరీ గారు కూడా దృష్టిలో పెడుతున్నాము. కొద్దిగా పెద్ద మైనస్ కింద ఉందండి మా గ్రౌండ్ లేకపోవడం. మన DO గారు కూడా విజిట్ చేసినప్పుడు అదే అన్నారు, ఈ స్కూల్ ఏంటి ఎలా ఉంది, ఎక్కడ చూడలేదు, నేను మొక్క మొక్కల కింద ఉంది వచ్చేదండి.
ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఉంది. రోడ్డు ఏమో డైరెక్ట్గా ఉండి పిల్లలు వస్తే యాక్సిడెంట్లు ఎక్కువ అవ్వడానికి.
మీ అందరికీ అందరూ అన్ని విషయాలు చెప్పారు. సో స్కూల్లో కూడా ప్రతిరోజు పాఠాల కంటే మీకు ఎక్కువ ఈ డిసిప్లిన్కి సంబంధించిన విషయాలు చెప్పడమే మాకు జనరల్గా ఎక్కువగా అవే జరిగేవి. సో వాటిని చాలా వరకు మీరు పాటించారు కొంచెం, కానీ ఇంకా మారాలి. సో ఈరోజు క్లాస్లో ఉన్న 10th క్లాస్లో మీరు ఇంకా చిన్నపిల్లలు, తర్వాత మీరు కాలేజ్ ఇంటర్మీడియట్కి వెళ్ళినప్పటికీ అప్పుడు తెలుస్తుంది స్కూల్లో జరిగిన విషయాలు ఏంటి, అప్పుడు మనకి ఏం చెప్పారు, ఎందుకు చెప్పారు అనే విషయం మీకు అప్పుడు అర్థమవుతుంది. ఇంటర్మీడియట్ 10thలా ఉండదు. 10th క్లాస్లో పాస్ అయ్యి వెళ్ళిపోవడం ఇప్పుడు ఈజీ అయిపోయింది అందరికీ. కానీ 10th అయిన తర్వాత ఇంటర్మీడియట్లో సో టీ పొడిలో టీ పొడి చిక్కోలో ఎలా అడ్డుపడిపోతుందో అలా అందరూ ఫిల్టర్ అయిపోతున్నారు. సో మీరు ఏంటంటే ఇప్పటి నుంచే చదువు విలువ, ఇప్పటిదాకా ఎలా చదువుకున్నారు అనేది అనవసరం. కనీసం ఈ 10 రోజులైనా జాగ్రత్తగా మీ చదువు మీ చేతితో పట్టుకుని, చెప్పానుగా మనం ఎక్కడికైనా ఊరు వెళ్తుంటే వాళ్ళు ఎవరో బట్టలు పెడతారు కదా అని మనం బట్టలు పట్టుకెళ్ళిపోకుండా వెళ్తే ఎలా ఉంటుంది? వాళ్ళు పెట్టకపోతే మనం మాసిపోయిన బట్టలతో కూర్చోవాలి.